ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ బీజేపీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థులు మాల్కా కొమురయ్య, చిన్నమైల్ అంజిరెడ్డి విజయం సాధించాలని కోరారు. విద్యారంగ అభివృద్ధికి, ఉపాధ్యాయుల హక్కుల పరిరక్షణకు బీజేపీ అభ్యర్థుల గెలుపు అత్యంత అవసరమని ఆమె తెలిపారు. కందుల సంధ్యారాణి ఓటర్లను ఉద్దేశించి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ విద్యా విధానాలు, ఉపాధ్యాయుల సంక్షేమం కోసం బీజేపీ తీసుకుంటున్న చొరవలను వివరించారు. పట్టుదల, కృషితో విద్యారంగ అభివృద్ధికి పాటుపడే అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
రామగుండం నియోజకవర్గ గ్రాడ్యుయేట్స్ అలాగే టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించిన ఓటర్లందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ప్రచార కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు పీజీ గ్రౌండ్లో వాకర్స్ అందరినీ కూడా దాదాపు ఇక్కడికి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఓటర్లు కావచ్చు, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా పీజీ గ్రౌండ్లో పెద్ద సంఖ్యలో ఉంటారు. వారందరినీ కూడా కలిసి ఈరోజు బీజేపీ అభ్యర్థులైనటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి గౌరవ అంజిరెడ్డి గారికి, టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమురయ్య గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఈరోజు ఓటర్లందరినీ కూడా కలవడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా మరొకసారి నేను పట్టభద్రుల అలాగే టీచర్ ఎమ్మెల్సీ ఓటర్లందరినీ కూడా సవినయంగా కోరుతా ఉన్నాను. ఇవాళ అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది, ఇప్పుడు ఏం చేస్తా ఉన్నది ఒక్కసారి ఆలోచన చేయాలని మీ అందరినీ కోరుతా ఉన్నా. ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రభుత్వం వచ్చినాక ఈ ఏడాదిన్నరలో కనీసం రెండు వేల ఉద్యోగాలన్నా కల్పించిందా? ఒకసారి పట్టభద్రులైన మీరంతా కూడా ఆలోచన చేయాలి. ఇవాళ నిరుద్యోగ భృతి గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తామన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారంలోకి వచ్చినాక ఏం చేసిందో ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా మనం చేస్తా ఉన్నాను. అలాగే టీచర్లకు సంబంధించినటువంటి పిఆర్సీ కావచ్చు, డిఏలు కావచ్చు, ఇవాళ రిటైర్మెంట్కి సంబంధించి రిటైర్మెంట్ అయిన తర్వాత వాళ్ళకి ఇచ్చేటువంటి బెనిఫిట్స్ కావచ్చు, ఏ ఒక్కటి కూడా ఈ ఏడాదిన్నరలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఉద్యోగుల పట్ల ఏ రకంగా ఉన్నది వారి యొక్క ఆలోచన విధానం అనేది తప్పకుండా మీరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించి అభ్యర్థిని కూడా పెట్టలే. అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఈ రాష్ట్రంలో టీచర్ ఎమ్మెల్సీకి అభ్యర్థి లేడంటే ఒకసారి వారి యొక్క పనితీరుని మీరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించి కరీంనగర్ విద్యా సంస్థల ప్రతినిధి వాళ్ళ నరేందర్ రెడ్డిని వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పెట్టింది. ఎంతో మంది విద్యార్థుల యొక్క జీవితాలని ఆడుకున్నటువంటి, ఎంతో మంది కుటుంబాలు, విద్యార్థుల కుటుంబాలకు సంబంధించి ఎన్నో రకాలుగా వేధింపులకు గురి చేసినటువంటి నరేందర్ రెడ్డిని వాళ్ళ అభ్యర్థిగా ప్రకటించిందంటే ఇవాళ మీరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ప్రశ్నించే గొంతుకని మనము పంపించాల్సినటువంటి అవసరం ఉంది పెద్దల సభకి. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఒక కార్యకర్తలాగా కండువా వేసుకొని తిరుగుతాడు తప్ప మీకోసం ప్రశ్నించడు అనేటువంటి విషయాన్ని మీరంతా కూడా గమనించాలి. మీ గొంతుకై శాసన మండలిలో, పెద్దల సభలో మీ హక్కుల కోసం గతంలో ఏదైతే గౌరవ మాజీ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు బండి సంజయ్ గారు ఏ రకంగా పోరాటం చేసిండ్రో అదే పోరాట స్ఫూర్తితోటి వాళ్ళ గెలిచేటువంటి ఇద్దరు అభ్యర్థులు కూడా మీ హక్కుల కోసం, మీకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ కోసం, ఉద్యోగ అవకాశాల కోసం మీ వైపున నిలబడి కొట్లాడతారు. కాబట్టి మొదటి ప్రాధాన్యత ఓటుని అంజిరెడ్డి గారికి, మల్క కొమరయ్య గారికి మీరు వేసి మరి పెద్ద మెజార్టీని ఈ ప్రాంతం నుండి అందించాలని ఓటర్లందరినీ కూడా కోరుతూ మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా.